Hello guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పప్పుచారులోకి, రసంలోకి, సాంబార్లోకి, అలాగే వేడి వేడి పచ్చనన్నంలోకి నంచుకోవడానికి, లేదంటే evening snack item గా చాలా క్రంచీగా ఉండే క్యాబేజ్ పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ క్యాబేజ్ పకోడీ కోసం నేను ముందుగా ఒక అర కేజీ క్యాబేజీని తీసుకొని ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది మనం పిండి వేసి కలిపిన వెంటనే డీప్ ఫ్రై చేసేసుకోవాలండి, లేకపోతే లూజ్ ఎక్కిపోతుంది. అందుకని నేను పిండి కలుపుకోకముందే ఆయిల్ని ఆల్రెడీ స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్ మీద వేడి చేసుకుంటున్నాను. ఇది వేడయ్యేలోపు మనం పకోడీని కలుపుకుందాం. ఇప్పుడు ఈ క్యాబేజ్లోకి నేను ఐదు టేబుల్ స్పూన్ల శనగపిండి వేస్తున్నాను. నేను అర కేజీ తీసుకున్నాను కాబట్టి ఫైవ్ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. మీరు పావు కేజీ కనుక తీసుకునేటట్లయితే రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. దాంతోపాటు ఒక నాలుగు ఐదు చెంచాల కార్న్ఫ్లోర్ పౌడర్ను కూడా వేసుకుంటున్నాను. క్రిస్పీగా ఉంటాయి వేసుకోవడం వల్ల. అలాగే సాల్ట్ కూడా వేసుకొని మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పౌడర్స్ అన్నిటినీ ఫస్ట్ క్యాబేజ్కి కోట్ చేసుకోవాలి. కారం మసాలాలను ఇప్పుడే వేయకూడదండి. ఈ పిండి అంతా ఫస్ట్ కోట్ చేసుకోవాలి క్యాబేజ్కి. ఇట్లా కిందకి పైకి కలుపుతూ బాగా కోట్ చేసుకున్న తర్వాత యాడ్ చేసుకోవాలి కారం. అది చాలా క్రిస్పీగా వస్తుంది ఇది. ఇంకా క్రిస్పీ కావాలంటే మీరు కొంచెం బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా బాగా క్రంచీగా ఉంటుంది. నేను అప్పటికప్పుడు దంచుకున్న ఫ్లేవర్ బాగుంటుందని అప్పటికప్పుడు దంచుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే పావు చెంచా పసుపు, కొంచెం రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, అలాగే ఒక చెంచా కారం వేసుకుంటున్నాను. ఇక్కడ నేను అర కేజీ క్యాబేజ్కి చూపించబోతున్నాను కాబట్టి ఈ ఇంగ్రీడియంట్స్ స్పూన్స్లో ఇలా చెప్పాను. మీ క్వాంటిటీని చూసి మీరు యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం రెడ్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను మంచి కలర్ కోసం. నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ అల్లం పేస్ట్ కారం అంతా మిగతా క్యాబేజ్కి అంతా పట్టేటట్టు బాగా బాగా పిసుకుతూ కలుపుకోవాలండి. దీంట్లో వాటర్ వేయకూడదు. క్యాబేజ్లో ఉన్న వాటర్ని మనం బాగా పిసుకుతూ కలక కలిపామంటే కొంచెం చెమ్మ వదులుతుంది, కొంచెం తేమ వస్తుంది. కాబట్టి ముందు వాటర్ వేసుకోకుండా గట్టిగా పిసుక్కుంటూ కలుపుకోవాలి.
చూడండి, ఇట్లా కలిపిన తర్వాత నాకు కొంచెం పొడి పొడిగా అనిపించింది, అందుకే వాటర్ కొంచెం జస్ట్ అలా స్ప్రింకిల్ చేసుకుంటున్నాను, చాలా తక్కువ, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు అంతే, ఎక్కువ వేసుకోవద్దు. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని, ఈలోపు మన ఆయిల్ హీట్ ఎక్కుంటుంది, బాగా హీట్ ఎక్కిందా లేదా అని కొంచెం వేసుకొని చెక్ చేసుకున్న తర్వాత ఈ పకోడీని మనం ఆనియన్ పకోడీని ఎలా అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకుంటామో అదేవిధంగా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై ఫ్రై చేయాలండి. ఎందుకంటే క్యాబేజ్ లోపల దాకా వేగాలి, అలాగే క్రిస్పీనెస్ రావాలి కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టేసామంటే మాడిపోతుంది, లోపల వరకు బాగా వేగదు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇట్లా వేపుకున్న తర్వాత ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ ఉంటే టిష్యూ పేపర్ పీల్ చేసుకుంటుంది. తర్వాత మళ్ళీ ఇంకొంచెం తీసుకొని పకోడీ వేసుకోవాలి. ఇట్లా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత నేను గార్నిష్ కోసం పచ్చిమిర్చి, జీడిపప్పు అలాగే కరివేపాకు ఫ్రై చేసుకుంటున్నాను అదే నూనెలో. ఇది నూనె పీల్చకుండా చాలా గట్టిగా చాలా క్రిస్పీగా వస్తుందంటే పప్పుచారులోకి, రసంలోకి, సాంబార్లోకి చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఫ్రై చేసుకొని ఆయిల్లో నేను గార్నిష్ చేసుకుంటున్నాను. అంతే, మన క్యాబేజ్ పకోడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.